పండగ వాతావరణంలో భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలు చదువుకుంటే సమాజంలో గౌరవం పెరుగుతుంది మనం ఉద్యోగాలు ఇచ్చే స్థితిలో ఉండాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తితో యువత ముందుకు వెళ్ళాలి జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి ఐఏఎస్ ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సమాజంలో గౌరవం పెరుగుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి పేర్కొన్నారు సోమవారం ఉదయం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు స్థాంిక సంక్షేమ మరియు సాధికార అధికారి జి చిన్నయ్య ఆర్డీఓ శ్రీనివాసులు మాలా సైన్ కార్పొరేషన్ డైరెక్టర్లు డివిఎంసీ సభ్యులతో కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ చిత్తూరు జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలు కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సమాజంలో గౌరవం పెరుగుతుందని సమాజంలో స్త్రీలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా చదువు అవసరం అన్నారు స్కూల్స్ కళాశాలల్లో ఆడపిల్లలు చదువుకునడానికి అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఉన్నాయని బాగా చదువుకోవాలన్నారు పిల్లలు ఆస్తులు పాస్తుల కంటే చదువు ఇవ్వాలని చదువుతో పాటు సరైన దారిలో వెళ్ళాలన్న అవగాహన కల్పించాలన్నారు ఉద్యోగం లేదా వ్యాపారంలో రాణించాలని ముఖ్యంగా చదువు ముఖ్యమని తెలిపారు చదువుకున్న యువతకు వారి నైపుణ్యంను బట్టి వారి నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా వారికి ఎందులో నైపుణ్యం కలదు గుర్తించి వారికి శిక్షణ ఇవ్వడం తద్వారా ఉద్యోగాల అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు డ్వాక్రా సంఘాలలో మహిళలు రుణాలు తీసుకుని దాని ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెంది సమాజంలో గౌరవముగా జీవించాలన్నారు ప్రతి ఇంటిలో ఒక వ్యాపారం మరియు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని మనం ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా మనమే పది మందికి ఉద్యోగం అవకాశాలు కల్పిస్తే స్థాయికి వెళ్ళాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య మొత్త ఉద్దేశమని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని వాటికి అందరూ సద్వినియోగం చేసుకుని సమాజంలో ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు చదువుకున్న వారు చిన్న పరిశ్రమలు ఏర్పాటుకు మరియు వ్యాపారులు చేసుకున్నట్టుకు ఏమైనా సమస్యలు ఇబ్బందులు ఉంటే జిల్లా కేంద్రంలో ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్ నందు నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు జేసీ గారు అందుబాటులో ఉంటారని మీ సమస్యలు కలెక్టర్ గారికి జేసీ గారి దృష్టికి తీసుకువస్తేనే వెంటనే పరిశీలించి మీకు పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు ఈ సమావేశంలో మాల కార్పొరేషన్ డైరెక్టర్లు డివిఎంసీ సభ్యులు షెడ్యూల్ కులాల సంఘాల నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవ ఘట్టాలు ఆయన బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు గురించి ప్రసంగించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక షెడ్యూల్ కులానికి చెందినవారు కాదని అన్ని వర్గాల ప్రజలకు చెందిన వారని అంబేద్కర్ గారు అందరి వాడని తెలిపారు సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి హక్కుల సాధన కృషి చేసిన చిరస్మరణీయుడని అంబేద్కర్ గారిని రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించారని అంబేద్కర్ అణగారిన వర్గాలకు రాజ్యాధికారంలో భాగ్యస్వామ్యం చేశారన్నారు అంబేద్కర్ చిన్నతనంలోనే అంటరానితనానికి గురయ్యారని పాఠశాల బయట నుంచి చదువుకున్నారని ఆనాడే ఆయన అంటరాని తనానికి వ్యతిరేకంగా పోరాటం జరిగిందని బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా బలపడితేనే వారు సమాజంలో రాణించగలరని అంబేద్కర్ ముందు చూపుగా వల్లే నేడు అనగారిన వర్గాల సమావ సమాజంలో గౌరవంగా జీవిస్తున్నామని తెలిపారు ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో రాష్ట్రం మాల సైన్స్ కార్పొరేషన్ డైరెక్టర్లు పివి యుగేందర్ బాబు డివిఎంసీ సభ్యులు రాజ్ కుమార్ ధనశేఖర్ శంకర్ రవి బాబు దేవరాజులు మునుస్వామి డేవిడ్ సప్తగిరి ప్రసాద్ దాము ధనలక్ష్మి షెడ్యూల్ కుల సంఘాల నాయకులు మహిళలు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు

चुस्क जस्टिस इंपारटेंट फीचर जस्टिस यानी यानी यावि याव या पोल जिसनामिक जस्टिस సో ఈ సమయంలో ఎంతమంది కూర్చోగలం ఈ రోజు పొలిటికల్ జస్టిస్ కి ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్పుకోవాలి వీరింత చెట్టుగా మాట్లాడటము వీళ్ళ యొక్క కష్టాన్ని వీళ్ళ యొక్క హక్కుని ఇంత చేసిన వ్యక్తిగా చెప్పుకోవడం అనేది పొలిటికల్ జస్టిస్ సో ఒకప్పుడు ఈ స్వాతంత్రం కూడా ఉండేది కాదు అయితే అమెరికలు గారు మెయిన్ గా ఏంటంటే సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం ఇప్పుడు ఈ సమాజంలో మనం సమాజం ఏమో పెద్ద ఎక్కడెక్కడ ఉండేది కాదు మన శిక్తులే ఉంది

அந்த சே அனைத்தும் எப்படி ஷிதாப்டி அந்த దాంతో పాటు స్ట్రాంగ్ గా ఆర్థిక న్యాయం అనేది ఉండాలి దట్ ఈస్ నాట్ చైర్మన్ గారు చెప్పింది ఫై క్యాష్ విత్ క్యాష్ సో ఆర్థిక అభివృద్ధి లేనప్పుడు ఆర్థిక సమానత లేనప్పుడు ఇప్పటికీ కూడా సమాజంలో ఇండాలిసిస్ అనేవి ఉంటాయి సో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే మనకు సమాజంలో నిజమైన సామాజిక న్యాయం సమానత్వం అనేది మనం తెలుసుకోగలుగుతాం ఆర్థిక అభివృద్ధి అంటే

ప్రజలకు ఉద్యోగాల కోసం చెప్పారు అంటే ప్రతి కుటుంబంలో ఒక ఆంధ్రప్రణు ఉంటారు ఎవరు వచ్చి ఉద్యోగాలు ఇస్తారు గవర్నమెంట్ ఉద్యోగస్తున్నారు ఎవరో ఒక కంపెనీ పెట్ట చిన్న కంపెనీ వస్తుంది అప్పుడు నా ఉద్యోగం అందరి వరకు కాదు సో మనం ఫైనాన్స్ భూమి భూమి మనం కోసం ఎదురు చూడడం కాదు స్థితికి వెళ్ళాలి అంటే చదువు ఖచ్చితంగా ఉండాల ఉద్యోగం కోసం అవసరం లేదు మనకి కామన్ సెన్స్ ఉండాలి ఫైనాన్షియల్ గా సపోర్ట్స్ అందరికీ కూడా మనం అన్ని నోటి ద్వారా మనం సపోర్ట్ చేసుకున్నాం కాబట్టి మా దగ్గరికి వస్తే మీకు కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం అనుకోండి సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు స్క్రీన్ కావాలి కావాలి ఎవరైనా చదువుకోవాలి చదువు యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలి చదువుకున్న తర్వాత ఉద్యోగం కానీ ఉపాధి అవకాశాలు కానీ మనం ఆ విషయంలో ప్రభుత్వం మీకు హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ కానీ జాబ్ ఫినాన్స్ కానీ ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ గా ఉంటాము ప్రతి ఒక్క ఇండివిజువల్ ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కాలం మీద తను నిలబడినప్పుడే మనకి ఖచ్చితమైన ఆర్థిక అభివృద్ధి వస్తుంది ఆర్థిక అభివృద్ధి వచ్చిన రోజు మాత్రమే అంబేద్కర్ గారు ఆచరించిన సామాజిక సమానత్వం అనేది మనం సాధించగలుగుతాం అనేసి నడుస్తున్నా మనం అంబేద్కర్ గారి భావజాలాన్ని తీసుకురావాల్సిన మన పిల్లల్లో వాళ్ళు ఎలాంటి ఒకసారి భావజాల அதன் பிரேகி என்ன கிரகம் எந்த மாதிரி ஆகியோர் ஆணையம் తెలియాలలోత చేసేవారికి నమ్ములు చేసేవాళ్ళు మతం నమ్మే వాళ్ళకి వెళ్ళే మతను నమ్మేవాళ్ళు మతలు ఉరికే వారికి వెళ్ళే మతలు ఉంచేవాళ్ళు పటవారి కొడుకు పట్టవారి జమ్మదారు జీందారు డాక్టర్ కొడు డాక్టర్

అంబేద్కర్ నల్ల మూడు గారి ఉడికి సమాజం ఆయన చేత రాజ్యాంగం రాయించుకోవాల్సి వచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన వ్యక్తిత్వాన్ని ఆయనే నిర్మించుకున్నాడు విద్యల ధనం కోసం కాకుండా జ్ఞానం కోసం అర్చించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనిషిని ప్రేమించడం మనిషిని సముద్రపరచడం ఆయన వినచేయలేకర్ పులాదల్ని ప్రకటించాడు కత్తి కంటి కళ గొప్పదని నిలిపించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ఏ పాఠశాల అయితే తన ప్రవేశాన్ని నిరాకరించిందో తన బయట కూర్చోబెట్టి బయట పాఠాలు నేర్పిందో అదే భారతదేశంలో తన ప్రజలు విద్యావంతులు ఉన్నాయని అనేక కొన్ని లక్షల పాఠశాలలు తోరాలను తెలిపించగలిగినటువంటి ఒక సంబంధమైనటువంటి సర్వోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహామనిషి డాక్టర్ బిఆర్ఎస్ మనిషిని ప్రేమించి మనిషి ప్రతిభ దేశంలో ఆయన ఎన్నో అవమానాలు ఈ అవమానాలు నా వార్లు భరించకూడదని నిర్ధారించుకొని పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన సేవలు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చెప్పుకున్నా ఆయన చేసినటువంటి తేడా ఎన్ని రోజులు చెప్పుకున్నా మనం జన్మ సార్థకం కాదు అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి ఆయన చేసినటువంటి కృషి సామాన్యమైనది కాదు అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప ఆర్థిక ఆయన నిర్మించిన పథకాలు కనుక ఈ రోజు కనుక లేకపోతే భారతదేశం యొక్క ఉనికి ఈ రోజు ప్రపంచ దేశంలో సరస్సు నిలబడేది కాదు అలాంటి గొప్ప పథకాలకి రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంపద కంటే జ్ఞానం గొప్పదని ఇలా ప్రపంచాన్ని విడిపిస్తుందని తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి మూర్తి